Hi hello మామా బ్రోస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటా. ఈ రోజు వీడియో వచ్చరికి శ్రీ సాగర్గిరి కనకదుర్గ టెంపుల్ వ్లాగ్ అనమాట. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ వీడియో అయితే సూపర్ క్రేజీ ఎక్సలెంట్ వీడియో అని చెప్పలేను, కానీ మంచి డివోషనల్ ఫీల్ ఇచ్చే వీడియో అని మాత్రం చెప్పగలను. ఎవరైతే దేవుడు దేవుడు అంటే ఇష్టమో వాళ్ళు మాత్రం ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో స్టార్టింగ్ వచ్చేసరికి మేము జ్ఞానాపురం, మేము కాంప్లెక్స్ నుంచి జ్ఞానాపురం వెళ్ళే రోడ్లో left side, I mean eighth platform వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ నుంచి తీస్తే పోర్ట్ అథారిటీ పక్క రోడ్లో ఫోర్ కిలోమీటర్స్ దాటంగానే సాగర్ దుర్గ టెంపుల్ అయితే వచ్చింది. అక్కడ ఆగంగానే అక్కడ పోలీసులు ఇవన్నీ వెహికల్స్ అన్నీ సైడ్కి ఆపేసి ఇంకొంచెం ముందుకైతే వెళ్ళి దిగండి, అటు వెళ్ళండి అని చెప్తున్నారు. ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ముందుకెళ్తుంటే అక్కడ బోట్ రైడ్ కూడా ఉందని తెలిసింది. నేనైతే first time experience boat ride, అటు వెళ్ళాలి, అటు చాలా దూరం అని నాకైతే అస్సలు తెలియదు. చాలా అంటే చాలా బాగా ఫీల్ అయ్యాను. అక్కడికి వెళ్ళిన తర్వాత బోట్కి వచ్చేసరికి ఫార్టీ రూపీస్ పెద్దవాళ్ళకి, ట్వంటీ రూపీస్ అయితే చిన్నపిల్లలకి. అలా అయితే చాలా అంటే చాలా బాగుంది. జ-, అక్కడ జనాలు మాత్రం నవరాత్రులు అవడం వల్ల చాలా అంటే చాలా విపరీతంగా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా అలా ముందుకెళ్తుంటే ఏముందో ఒక గంట సేపులో అయిపోద్ది అనుకున్నాను, బట్ చాలా అంటే చాలా టైం పట్టింది. నియర్లీ మేము ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అక్కడికి గుడి దగ్గరికి వెళ్తే, I mean Sagar Durga temple out సైడ్కి వెళ్తే బోట్ కూడా ఎక్కకముందు వన్ థర్టీ ఫైవ్ కల్లా మేము హోమ్కి రీచ్ అవ్వడం జరిగింది. మీరు మాత్రం దుర్గ సాగర్ దుర్గ టెంపుల్కి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా నవరాత్రుల్లో వీకెండ్లో మాత్రం ప్లాన్ చేసుకోవద్దు, ముందు రోజు ప్లాన్ చేసుకోండి తొందరగా రావాలనుకుంటే. ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూసేసినందుకు thank you, thank you so much. కింద జై దుర్గమ్మ తల్లి అని కామెంట్ మాత్రం పెట్టద్దు, మనసులో మాత్రం అనుకోండి అంతే. That's it for today. Bye bye all.
ధనుజనిరోషిణి దితిసుతరోషిణి దుర్మ.